అక్కరకు రాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు, మోహరమున తానెక్కిన పారని గుర్రము గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి, గ్రక్కున విడువంగవలయు గదరా సుమతి. అవసరానికి పనికిరాని చుట్టాన్ని, నమస్కరించి వేడినప్పటికీ కూడా కోరిక నెరవేర్చని భగవంతుణ్ణి, యుద్ధ సమయంలో ఎక్కినప్పుడు ముందునకు పరుగెత్తని గుర్రాన్ని వెంటనే విడిచిపెట్టాలి. ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా, అపకారికి ఉపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి. మేలు చేసిన వానికి తిరిగి మేలు చేయుట గొప్ప కాదు. హాని చేసిన వానికి లోగడవాడు చేసిన దోషాల్ని లెక్క చేయక ఉపకారం చేయువాడే నేర్పుగలవాడు. ఎప్పటికెయ్యది ప్రస్తుతము అప్పటికా మాటలాడి అన్యుల మనముల్ నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి. ఏ సమయమునకు ఏదేది అవసరమో తెలుసుకుని అప్పటికా మాటలు పలికి ఇతరుల మనస్సులను బాధపెట్టక తాను బాధపడక తప్పించుకొని తిరుగువాడే సుమా ధన్యాత్ముడు. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడే బంధువులు వత్తురు అది ఎట్లన్నన్, తెప్పలుగా చెరువు నిండిన కప్పలు 10,000 చేరు కదరా సుమతి. కొల్లలుగా చెరువు నిండగా నీరు చేరగానే వేల కొలది కప్పలు అందులోనికి ఏ విధంగా చేరుకుంటాయో ఆ విధంగానే ఎప్పుడు మన దగ్గర ఎక్కువగా భాగ్యం చేరుతుందో అప్పుడే బంధువులు ఎక్కువగా చేరుకుంటారు. కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టి శుభలగ్నమునందొనరగ పట్టము గట్టిన వెనుకటి గుణమేలమాను వినరాసుమతి. కుక్కను తీసుకుని వచ్చి మంచి ముహూర్తమునందు బంగారు గద్దె మీద కూర్చుండబెట్టి పట్టాభిషేకం చేసినప్పటికీ దాని నైజగుణం ఎలాగున మానలేదో ఆ విధంగానే అల్పుడైన వానికి ఎంత గౌరవం చేసి మంచి పదవి వసంగినా తన నీచత్వమును వర్జింపనేరడు.
కులకాంతతోడ ఎప్పుడు కలహింపకు, వట్టి తప్పు ఘటియింపకు మీ కలకంఠ కంఠిక నీరొలికిన సిరి ఇంట నుండనొల్లదు సుమతి. భార్యతోడ ఎప్పుడునూ జగడములాడవలదు, లేని నేరములను ఆరోపింపవలదు. ఉత్తమ ఇల్లాలి యొక్క కంటి నీరు క్రింద పడినా ఆ ఇంటి యందు లక్ష్మి నిలవదు. కూరిమి గల దినములలో నేరములెన్నడును కలుగనేరవు, మరి ఆ కూరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి. పరస్పరము స్నేహమున్న రోజుల్లో నేరములెప్పుడునూ కనిపింపబోవు. ఆ స్నేహము చెడగానే అన్నీను తప్పులుగానే కనబడుచుండును. ఇది నిజము. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. తన కోపమే తన్ను శత్రువు వలె బాధిస్తుంది, తన శాంతమే తన్ను రక్షిస్తుంది, తన దయే తనకు చుట్టంలా సహాయపడుతుంది, తన ఆనందమే తనకు ఇంద్రలోక సౌఖ్యం, తన దుఃఖమే తనకు నరకమవుతుంది. ఇది నిజం. తన వారు లేని చోటను చనవించుకలేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజునకును నిలువదగదు మహిలో సుమతి. తనకు కావలసిన చుట్టములు లేని చోట, తనకు చెల్లుబడి లేని తావున, తగవులాడుకొను చోటున, తన్ను అవమానించు ప్రదేశంలో మానవుడు నిలువరాదు. నవ్వకు మీ సభలోపల నవ్వకు మీ తల్లి తండ్రి నాథులతోడన్, నవ్వకు మీ పరసతితో నవ్వకు మీ విప్రవరుల నయమిది సుమతి. సభలలో నవ్వరాదు. తల్లిని తండ్రిని భర్తను ఇతరుల భార్యను బ్రాహ్మణులను చూచి నవ్వరాదు.
పతి కడకు తన్ను కూర్చిన సతి కడకును వేల్పు కడకు సద్గురు కడకున్ సుతు కడకు రితచేతుల మతిమంతులు చనరు నీతి మార్గము సుమతీ. ప్రభు కడకు, భార్య కడకు, భగవంతుని సన్నిధానానికి, గురువు దగ్గరకు, కుమారుని కడకు వట్టి చేతులతో బుద్ధిమంతులు పోరు. ఇదే నీతి మార్గం. పనిచేయు నెడల దాసియు అనుభవమున రంభ మంత్రి ఆలోచనలన్ తన భుక్తి ఎడల తల్లియు అన తన కులకాంతయుండనగురా సుమతి. ఇంటి పనులు చేసుకున్నప్పుడు దాసిగాను, భోగించినప్పుడు దేవతాస్త్రీయగు రంభగాను, సలహాల సంగునప్పుడు మంత్రిగాను, భోజనము పెట్టినప్పుడు తల్లిగాను వర్తింపగలిగినదిగా భార్య ఉండవలయను. పరసతి కూటమి కోరకు పరధనముల కాశపడకు పరునెంచకు మీ సరిగాని గోష్ఠి సేయకు సిరిచెడి చుట్టంబు కడకు చేరకు సుమతి. ఇతరుల స్త్రీతోడ కలయికను కోరకు, ఇతరుల భాగ్యములకు ఆసక్తి పడకు, ఇతరుల యొక్క దోషములను లెక్కింపకు, మంచిది కాని సంభాషణ చేయకు, భాగ్యము పోయినప్పుడు బంధువుల కడకు చేరుకొనకు. పర్వముల సతుల గవయకు పర్వముల సతుల గవయకుము ఉర్వీశ్వరు కరుణ నమ్మి ఉబ్బకు మదిలో గర్వింపనాలి పెంపకు నిర్వహణము లేని చోట నిలువకు సుమతి. పుణ్యదినములలో స్త్రీలను కలియకుము, ప్రభువుల దయను నమ్మి మనస్సునందు ఉప్పొంగిపోకుము, గర్వమును పొందిన భార్యను పోషింపకము, సాగుదల లేని చోట నిలువకుము. పిలువని పనులకు పోవుట కలయని సతిరతియు రాజుగానని కొలువున్ పిలువని పేరంటంబును వలవని చెలిమియును చేయవలదుర సుమతీ. తన్ను పిలువని కార్యములు చేయబోవుటయును, హృదయములు కలియని స్త్రీతోడ సంభోగమును, పాలకులు చూడని సేవను, పిలువని పేరంటమును, కోరని స్నేహమును చేయదగదు.
పులిపాలు తెచ్చి ఇచ్చిన అలవడగ గుండె కోసి అరచేనిడినన్ తల పొడుగు ధనము పోసిన వెలయాలికి కూర్మి లేదు వినురా సుమతి. దుస్సాధ్యమైన పులిపాలు తెచ్చి ఇచ్చినను, హృదయమును కోసి ఆమె అరచేత పెట్టినను, నిలువుడు ధనము ముందు పోసినను వేశ్యకు నిజమైన ప్రేమ లేదు. బలవంతుడనాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతుడనాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. నేను బలవంతుణ్ణి, నాకేం భయముంది అని చాలామందితో నిర్లక్ష్యం చేసి పలికి విరోధం తెచ్చుకొనుట మంచిది కాదు. అది ఎప్పుడూ హాని కలిగిస్తుంది. మిక్కిలి బలము కలిగిన సర్పం కూడా చలిచీమలకు లోబడి చచ్చుచుండుట లేదా? వరి పంట లేని యూరును దొరయుండని యూరు తోడు దొరకని తెరువున్ ధరను పతిలేని గృహమును అరయంగా రుద్రభూమి అనదగు సుమతీ. ధాన్యం పంటలేని గ్రామం, రాజు వసియింపని నగరం, సహాయము దొరకని మార్గము, భర్తలేని గృహము ఆలోచింపగా శ్మశానంతో సమానమని చెప్పవచ్చు. వినదగునెవ్వరు చెప్పినా, వినదగునెవ్వరు చెప్పినా, వినినంతనే వేగపడక వివరింపదగున్. కని కల్ల నిజము తెలిసిన మనుజుడే పోనీతి పరుడు మహిలో సుమతి. ఎవరేమి చెప్పినప్పటికీ వినవచ్చు. వినిన తక్షణమే తొందరపడక బాగుగా పరిశీలన చేయవలెను. అట్లు పరిశీలన చేసి కళ్ళ నిజములను తెలుసుకుని మనుజుడే ధర్మాత్ముడు.
శుభములనొందని చదువును అభినయమును రాగరసమునందని పాటల్ గుభగుభలు లేని కూటమి సభమెచ్చని మాటలెల్ల చప్పన సుమతీ. మంగళములను పొందని విద్యయును, నటనముతోడను సంగీత స్వారస్యముతోడను కూడని పాటలును, సందడులు లేని కలయికయును, సభలయందు మెప్పును పొందని మాటలును రుచివంతములు కావు, చప్పనైనవి.